డీ ఫ్రై కోసం 6 ఎగ్స్ ఉడకబెట్టాను. పావు కేజీ ఉల్లిగడ్డ, 3 పచ్చిమిరపకాయలు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, మెజర్మెంట్ కప్పుతో 2 కప్పులు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ కాగిన తర్వాత మనకు సరిపడా ఉప్పు, అలాగే పసుపు సరిపడా వేసుకొని మనం కలియపెట్టుకోవాలి. ఇలా పలుగ్గా ఉల్లిగడ్డ మనం పచ్చిమిరపకాయ ఇలా వేసుకుంటే మన కోడిగుడ్డులో కూడా మనకు చప్పదనం ఉండదు. ఇదిగోండి, కర్రీ దగ్గర పడుతుంది. ఇదిగోండి, కట్ చేసుకున్న ఎగ్స్ మనం వేసేసుకోవాలి. ఇదిగోండి, ఎగ్స్ ఇలా పెట్టేసుకోవాలి. చివరిగా ఎల్లిపాయ కారం ఇలా చల్లుకోవాలి. ఆ తర్వాత ధనియాల పౌడర్ కూడా ఇలా చల్లుకుంటే మనకు కరెక్ట్గా వాటి మీద పడుద్ది. మన స్పూన్తో వేస్తే ఒక్కచోటే పడుతుంది. ఇలా వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా ఇలా చల్లుకుంటే మనకు ఉడకబెట్టిన ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే పిల్లలు ఎంత చక్కగా తింటారు, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా. దీనికి కాంబినేషన్ దీనిలో రసం చేశాను. ఇదిగోండి రసం, పిల్లలు తింటారు మంచిదని రసం పెట్టాను. ఎగ్ అయితే ఇలా ఉడకబెట్టాను. కొంతమంది బంగాళదుంప ఫ్రై చేస్తారు అని, ఎప్పుడు అదే ఎందుకని.